నమస్కారం. ఇది జాగృతి తెలుగు వారపత్రిక జూలై ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు సంచిక నుంచి సమర్పించటం జరుగుతోంది. శీర్షిక ఆ విధ్వంసకులు ఎవరు? ప్రపంచానికి జ్ఞానభిక్ష పెట్టిన పురాతన భారతీయ మహావిద్యా సంస్థ nalanda విశ్వవిద్యాలయం. ఇటీవల జరిగిన విశ్వవిద్యాలయం పునరుద్ధరణ కార్యక్రమంతో ఆ పేరు విశ్వవ్యాప్తంగా చర్చనీయాంశమైంది. ప్రపంచంలో ఎటువంటి శాస్త్ర విజ్ఞానం లేనప్పుడే ఇక్కడ అన్ని రంగాల్లో పరిశోధనలు జరిగాయి. మత ఛాందసవాద ఖల్జీ వంశీకుడు ఇఖ్తియార్ అల్దిన్ మహమ్మద్ బఖ్తియార్ ఖిల్జీ ఈ విశ్వవిద్యాలయాన్ని కూలగొట్టిన విషయం చరిత్ర ప్రసిద్ధం. ఎప్పటిలాగే తమ రంగు పూసిన చరిత్రను ఈ దేశం మీద రుద్దటానికి ప్రయత్నం వామపక్ష చరిత్రకారులు చేస్తున్నారు. ఈ విశ్వవిద్యాలయాన్ని ధ్వంసం చేసిన వాడు బఖ్తియార్ ఖిల్జీ కాదని, హిందూ మతానికి బౌద్ధానికి ఉన్న అంతర్గత కలహాల కారణంగా స్థానిక బ్రాహ్మణులు తగలబెట్టారని డాక్టర్ రుచికా శర్మ అనే పరిశోధకురాలు పొంతనలేని కట్టుబాటు కథల్ని చెప్పుకొచ్చింది. అక్కడితో ఆగకుండా బఖ్తియార్ ఖిల్జీ కూల్చాడు అనటానికి ప్రాథమిక సాక్ష్యాలను చూపెట్టాలని ఇటీవల సవాల్ విసిరింది. దీన్ని బట్టి చరిత్రను వక్రీకరించి అల్పసంఖ్యాకులను బుజ్జగించాలన్న బురదగుంట నుంచి వామపక్ష మేధావులు ఇంకా బయటికి రాలేదన్న విషయం అర్థమవుతోంది. బఖ్తియార్ ఖిల్జీ ఆ విశ్వవిద్యాలయాన్ని ఏ విధంగా ధ్వంసం చేసింది, గ్రంథాలయాన్ని దగ్ధం చేసింది తబకత్ ఏ నస్రీలో సుస్పష్టంగా ఉంది. అలాగే డాక్టర్ రుచిక చెప్తున్న వాదన ఎంత కృతకమో కూడా ఆ గ్రంథం చెప్పింది. అతడు బ్రాహ్మణులను ఎలా ఊచకోత కోశాడో, రెండు వందల మంది అశ్వికులు ఎంత బీభత్సం సృష్టించారో కూడా ఆ గ్రంథం వివరిస్తుంది. ఇంతకీ nalanda ను ధ్వంసం చేసిన బఖ్తియార్ ఖిల్జీ పేరు మీదనే ఆ ప్రాంతానికి పేరొచ్చింది. ఇప్పటికీ రైల్వే స్టేషన్ను బఖ్తియార్పూర్ స్టేషన్ అనే పిలుస్తారు. బఖ్తియార్ దాడి చేసినప్పుడు పాల సేన వంశీకులు పాలించేవారు. nalanda పరిసర ప్రాంతాలను బ్రాహ్మణులు ఎప్పుడూ పాలించలేదు. ఆ నాలుగు వందల సంవత్సరాల కాలఖండంలో బౌద్ధాన్ని అనుసరించే రాజులు ఎక్కువ కాలం నివసించారు. పాల రాజవంశం కూడా బౌద్ధాన్ని అనుసరించేది. పాలకుల పోషణలోని మతాన్ని నష్టపరచడానికి ఎవరూ సాహసించరు. ముఖ్యంగా బ్రాహ్మణులు వాద సంవాదంతో తార్కికంగా విషయాలను చర్చించేవారే తప్ప భౌతికంగా నష్టపరిచే పనులు చేసేవారు కాదు. అదే ఇతర మత గ్రంథాలకు హిందూ ధార్మిక గ్రంథాలకు ఉన్న వ్యత్యాసం. ఈ విషయాన్ని ఇంకాస్త లోతుగా చర్చించాలంటే రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ అంబేద్కర్ ఉటంకించిన విషయాలను గమనించాలి. విన్సెంట్ స్మిత్ రాసిన early history of India P P four nineteen four twenty పుస్తకాన్ని ఉదహరిస్తూ అంబేద్కర్ ఇలా అంటారు. క్రీస్తు శకం పదకొండు వందల తొంభై ఏడులో nalanda, విక్రమశిల, జగద్దాల, ఉదంతపురి బౌద్ధ విశ్వవిద్యాలయాలను ముస్లిం ఆక్రమణదారులు కొల్లగొట్టారు. వేల సంఖ్యలో బౌద్ధ సన్యాసులు నేపాల్, టిబెట్, భారతదేశం వెలుపల ఇతర ప్రాంతాలకు పారిపోయారు. చాలా పెద్ద సంఖ్యలో పూజారులు ముస్లిం సేనానుల చేతుల్లో హతమయ్యారు. ఇస్లామిక్ ఆక్రమణదారులు బౌద్ధ భిక్షువుల మీద సాగించిన ఊచకోత అలాంటిది. ఇస్లాం బౌద్ధ మతాచార్యులను చంపటం ద్వారా బౌద్ధ మతాన్ని చంపింది. భారతదేశంలో బౌద్ధానికి సంభవించిన అతిపెద్ద విపత్తు ఇది. పురోహిత వర్గం లేకుంటే మతం అంతరించిపోవాలి. ఇస్లాం ఖడ్గం పురోహిత వర్గంపై ఎక్కువగా పడింది. అలా బౌద్ధం నశించింది లేదా భారతదేశం వెలుపలికి పారిపోయింది. బౌద్ధమత జ్వాల రగిలించటానికి ఎవరూ మిగలలేదు. nalanda చరిత్ర వక్రీకరణ మన తరం ముందే యథేచ్ఛగా సాగిపోతోంది. ఖిల్జీ చేసిన నేరాన్ని బ్రాహ్మణులపై నెడుతున్నారు. అల్పసంఖ్యాకులను ప్రసన్నం చేసుకోవటానికి లౌకికవాద పరిరక్షణ మాటున కొన్ని రోజుల తర్వాత వామపక్ష చరిత్రకారులు ఆఫ్ఘనిస్తాన్లోని బమియాన్, పాకిస్తాన్లోని స్వాత్ లోయలో వేలాది బుద్ధ విగ్రహాలను ధ్వంసం చేయటం వెనుక, ధార్మిక స్థలాల మీద జరుగుతున్న దాడుల వెనుక ఉన్నది తాలిబన్, ఇస్లామిక్ ఛాందసవాదులు కాదని బ్రాహ్మణులే అని రుజువు చేయటానికి ప్రయత్నించినా ఆశ్చర్యపోనక్కర్లేదు. ఇప్పుడు సమస్య nalanda చరిత్ర కాదు, వామపక్ష చరిత్రకారులు రాసిన అవాస్తవ చరిత్రను తొలగించి లేదా వాస్తవ చరిత్రను దేశానికి అందించే ప్రయత్నం ఎంతవరకు జరిగింది అనేది. ఇందులో గత పది సంవత్సరాల్లో బీజేపీ ప్రభుత్వం సాధించిన విజయమెంత? వామపక్ష చరిత్రకారులు చాప కింద నీరులా తమ పని తాము చేసుకుంటూ ఉంటే ప్రభుత్వానికి సంబంధించిన కొంతమంది సోకాల్డ్ మేధావులు మాత్రం పైరవీలు చేసుకుంటూ తమకేమొస్తుంది, ప్రమోషన్ వస్తుందా లేదా అపాయింట్మెంట్ వస్తుందా లేదా ఇవే విషయాలతో కాలం గడుపుతున్నారు. ఇప్పటికైనా మేల్కొని విద్యారంగంలో పనిచేయాల్సిన అవసరం ఉంది. ఇది జాగృతి తెలుగు వారపత్రిక జూలై ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు సంచిక నుంచి సమర్పించటం జరిగింది. శీర్షిక ఆ విధ్వంసకులు ఎవరు?